మెదక్ జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ఏర్పాట్లు పూర్తిస్థాయిలో సాగుతున్నాయని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మెదక్ ప్రభుత్వ జూనియర్ కళాశాల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ నెల 14న జరిగే పోలింగ్లో 100% ఓటింగ్ లక్ష్యంగా ప్రజలు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. పోలింగ్, కౌంటింగ్కు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, అధికారులు, పోలింగ్ సిబ్బంది సమన్వయంతో ఎన్నికలు పకడ్బందీగా జరుగుతాయని ఆయన తెలిపారు. ఈ నెల 13న అధికారులు నిర్ణీత సమయానికి పంపిణీ కేంద్రాలకు హాజరవ్వాలని సూచించారు. పోలింగ్ రోజున ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్, మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ జరగనుంది. వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షిస్తున్నామని, ప్రతి అర్హుడు నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కు వినియోగించాలని కలెక్టర్ కోరారు. కార్యక్రమంలో డిఆర్ఓ భుజంగరావు, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలుసుకుంటే 470 వరకు అవుతుంది. మరి సరిపోతాయా ఎంత టెంట్? సరిపోతుంది సార్.
ఇక్కడ వెరిఫికేషన్కు ఒక్కొక్క కౌంటర్ ఏదో ఒక్కొక్కటి పెట్టించింది సార్.
In presence of stage 2 officer, one by one PO.
అంటే ఆరు ఒకటేసారి అందరికి
Yes sir, yes sir.
చూడండి మీరే, మీకు ఏది బెటర్ ఉంటే చూసుకోండి.
Okay okay
నేను ఒకటి జస్ట్ సజెషన్ ఇస్తున్నాను అండి, తర్వాత మీరు.